My dear friends, my dear masters and my dear gods.
మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ పేరే పిరమిడ్. మన ఉద్దేశమే అన్ని చోట్ల పిరమిడ్లు నెలకొల్పడం. కనుకనే మన ఆధ్యాత్మిక సంస్థ పేరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ అయింది. ఈ పిరమిడ్స్కి ఆది దేశమైన ఈజిప్ట్కి ఒకటేమో సింధు నది నాగరికత, అది నైలు నది నాగరికత. My dear friend, these are very ancient civilizations, both Egypt and India. That is give a big clap to both these Egypt and India, such an ancient culture. Pyramid అంటే ఏమిటి? పిరమిడ్లో రెండు పదాలు ఉన్నాయి, పైరా ప్లస్ ఎమిట్. పైరా అంటే శక్తి, అగ్ని. ఎమిట్ అంటే మధ్యలో. ఏ యొక్క కట్టడంలో అయితే మధ్యలో అగ్ని ఉంటుందో ఆ కట్టడం పేరు పిరమిడ్. మిగతా కట్టడాల్లో కట్టడాలు ఉన్నాయి కానీ మధ్యలో అగ్ని లేదు. రకరకాల కోణాలతో, రకరకాల జామెట్రికల్ షేప్స్తో దేంట్లోనూ ఆ శక్తి ఉండదు. కేవలం పిరమిడ్లోనే ఆ యొక్క శక్తి, ఆ యొక్క అగ్ని కేంద్రం ఉంటుంది. కనుకనే అది పిరమిడ్ అన్నారు. ఈజిప్ట్ దేశంలో ఆ పిరమిడ్లు ఆషామాషిగా కట్టలేదు. ఎంత గొప్ప కట్టడాల్లో పెద్ద పెద్ద రాళ్ళు తీసుకొచ్చి అక్కడ కట్టారు. ఎవడు కట్టాడబ్బా? నక్షత్రలోక వాసులు కట్టారు. అది మానవ మాత్రుడు ఎవడు ఆ పిరమిడ్ని నిర్మాణం చేయలేదు. సిరియస్ అనే నక్షత్ర లోకం నుంచి అక్కడి నక్షత్రవాసులు భూలోకానికి వచ్చి ఇక్కడ ఒక గొప్ప శక్తి కేంద్రం ద్వారా అందరికీ ధ్యానం నేర్పిద్దామని సంకల్పించి తమ ఆత్మశక్తి ద్వారా ఆ యొక్క రాళ్లను కట్ చేసి ఆత్మశక్తితో, ఏ యొక్క పరికరంతో కాదు, ధ్యాన శక్తితో, ఆత్మశక్తితో ఆ రాళ్లను కట్ చేసి ఆ ధ్యాన శక్తితోనే ఆ రాళ్ళు అలా లేచి అక్కడ పెట్టబడ్డాయి. ఆ పిరమిడ్ యొక్క నిర్మాణమే ధ్యాన శక్తితో జరిగింది. సిరియన్ నక్షత్ర మండలం నుంచి వచ్చిన ఆ యొక్క నక్షత్ర లోక వాసుల యొక్క అపార ధ్యాన శక్తితో ఈ భూమండలం మీద ఈజిప్ట్లో ఆ పిరమిడ్, గ్రేట్ పిరమిడ్ నిర్మాణం చేయడం జరిగింది. అలాంటి పిరమిడ్లు భూమండలం అంతా రావాలని చెప్పేసి మనమంతా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లో ఉన్నవారము. ఆ నక్షత్ర లోక మండలానికి శక్తి డైరెక్ట్గా భూమండలానికి రావాలని చెప్పేసి ఈ పిరమిడ్ నిర్మాణం జరిగింది ఈజిప్టులో. ఒక పిరమిడ్ నుంచి ఇంకో పిరమిడ్కి ఆ యొక్క శక్తి ప్రసారం జరుగుతుంది. మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పిరమిడ్లు అన్నీ కూడాను ఒక ఎనర్జీ గ్రిడ్, ఒక ఎనర్జీ నెట్వర్క్. ఎక్కడెక్కడ పిరమిడ్ నూతనంగా నిర్మాణం చేయడం జరుగుతుందో అక్కడంతా కూడాను ఈ శక్తి అంతా ప్రసరిస్తుంది, ఇంకో చోటికి పోదు. ఆ పిరమిడ్ ఆకారంలోనే అగ్ని మధ్యం ఉంటుంది, అక్కడ ఎనర్జీ ఉంటుంది, బోల్డ్ ఎనర్జీ ఉంటుంది. అది స్వస్థతకు ఉపయోగిస్తుంది, అది విశ్రాంతికి ఉపయోగపడుతుంది, నీ మేధోశక్తి అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది, నీ దివ్య చక్షు ఉత్తేజితం కావడానికి ఉపయోగపడుతుంది. పిరమిడ్ అగ్ని మధ్యం ఆ శక్తి క్షేత్రము. ఆ కోణాలు కొంచెం అటు ఇటు చేసినా ఆ శక్తి రాదు అక్కడ. Fifty one degrees fifty two minutes ఉంటే కానీ అది రాదు. కొంచెం అటు ఇటు చేసామనుకోండి, ఆ కట్టడం ఉంటుంది చూడ్డానికి, కానీ లోపల అగ్ని ఉండదు. ఎలాగైతే ఒక మూగవాడు ఉంటాడు అనుకోండి, వాడికి అన్నీ బయట నుంచి ఉన్నాడు, కానీ నోట్లో మాట లేదు వాడికి. అంటాడు అనమాట, అంటాడు పాపం నాకు మాట లేదు నాయన అంటాడు, నేను మూగవాడిని నాయన అంటాడు. అలాగే పిరమిడ్ కట్టడం తప్ప మిగతా కట్టడాన్ని మూగపోయిన కట్టడాలు, పిరమిడే వాక్కు ఉన్న కట్టడము, శక్తి ఉన్న కట్టడము. అలాగే పిరమిడ్లో కూర్చుని చేసే ధ్యానము, సంగీతంతో కూడిన ధ్యానము, నాద ధ్యానము, సామూహిక ధ్యానము, అరణ్యములో చేసే ధ్యానము మూడింతలు శక్తివంతము. అలాగే ఏదైనా ఒక గొప్ప యోగి సమాధి చేయబడినప్పుడు ఆ చుట్టుపక్కల ధ్యానం చేయడము మూడింతలు మరింత శక్తివంతము.
Thank you very much.